నమస్తే అండి. ఈ కనిపించేదంతా కూడా మనకు ఇంటి ముందు రోడ్డు అండి. థర్టీ ఫీట్ రోడ్డు ఇది. కాలనీ కూడా చాలా బాగుంటుంది. ఇక వీడియోలోకి వస్తే ఎక్కడ కూడా మీరు స్కిప్ చేయకండి, డీటెయిల్స్ అన్నీ కూడా వీడియోలోనే ఇస్తున్నాను, ప్రైస్, లొకేషన్ అవన్నీ కూడా. ఇది వచ్చి ఇల్లు యొక్క ఎలివేషన్ అండి. ఇది ఈస్ట్ ఫేస్ హౌస్ యొక్క ఎలివేషను. ఇది one seventy eight square yards, నూట డెబ్బై ఎనిమిది గజాలండి. ఇది ఓనర్ ప్రాపర్టీ అండి. ఇది ఓనర్ దగ్గర ఉండి కట్టించుకున్నాడు. ఇటు వచ్చేసి ఒక షటర్ లాగా ఇచ్చారండి మనకు. ఇది రెంట్కి కూడా మనం రెంట్కి కూడా ఇచ్చుకోవచ్చు. ఒక చిన్న షటర్ లాగా ఇచ్చారు. ఇది ఓనరు ఆయన ఉండటానికి కట్టించుకున్న ఇల్లు అండి. వాళ్ళ పాప చదువు కోసం కొంచెం ఫైనాన్షియల్ ప్రాబ్లం వల్ల ఇల్లు సేల్ చేయాల్సి వస్తుంది. ఇది ర్యాంప్ కూడా చూడండి, మొత్తం గ్రానైట్ ఇచ్చారు. కింద మాత్రం చాలా పెద్ద పార్కింగ్ ఇచ్చారండి. ఈ హౌస్కి మనకు లిఫ్ట్ ప్రొవిజన్ కూడా ఇచ్చారు. ఇది వచ్చేసి మనకు బోర్ అండి. మెటీరియల్ కూడా మంచి మెటీరియల్ యూజ్ చేశారండి అన్నీ కూడా. ఇది వచ్చేసి సంప్ అండి, మున్సిపల్ వాటర్ కోసము. పార్కింగ్ ప్లేస్ కూడా చూడండి చాలా పెద్దగా ఉందండి. అదేవిధంగా ఇటు వచ్చేసి మనకు స్టెప్స్ వైపు ప్లేస్ అండి ఇది ఫస్ట్ ఫ్లోర్కి. అదేవిధంగా ఇది లిఫ్ట్ ప్రొవిజన్ అండి, ప్లేస్ ఇక్కడ లిఫ్ట్ పెట్టించుకోవచ్చు. అదేవిధంగా ఇదంతా కూడా మనకు పార్కింగ్ ప్లేస్ అండి. ఇల్లు అయితే చాలా బాగుంటుంది. ఓనర్ ఆయన దగ్గరుండి మట్టి ఇటుకలండి, మట్టి ఇటుకలతోని మంచి సిమెంట్ యూజ్ చేసి, మంచి స్టీల్ యూజ్ చేసి, ఫాల్ సీలింగ్ చూస్తే కూడా మీకు అర్థమైపోయి ఉండొచ్చు. ఇది బిల్డర్ కన్స్ట్రక్షన్ కాదండి, ఓనర్ కన్స్ట్రక్షన్ దగ్గరుండి ఆయన కట్టించుకున్నాడు. ఇది వచ్చేసి ఇండియన్ టేక్ అండి, ఇండియన్ టేక్ దర్వాజా ఇది. ఈ హౌస్ ఈస్ట్ ఫేస్ హౌస్ అండి. ఈ గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి మనకు సింగిల్ బెడ్రూమ్ ఇచ్చారు. ఫస్ట్ ఫ్లోర్ డబల్ బెడ్రూమ్ ఉందండి. ఇల్లు కూడా చూస్తేనే మీకు అర్థమవుతుండొచ్చు మేబీ. చాలా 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 బాగా కట్టారండి. ఫ్లోరింగ్ అయితే మొత్తం కూడా మనకు మార్బుల్స్ ఇచ్చాడు. అదేవిధంగా విండోస్ వచ్చేసి చెక్కది వుడ్ది ఇచ్చాడండి. ఇది వచ్చేసి మనకు కిచెన్ అండి. కిచెన్ కూడా చూడండి, మెటీరియల్ కూడా మంచి యూజ్ చేశారు. టైల్స్ కానీ కిచెన్లో కూడా ఫాల్ సీలింగ్ చేసి లైట్ ఫిట్ చేశారండి. ఈయనకు కొంచెం ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉండటం వల్ల వాళ్ళ కూతురు స్టడీ కోసమని హౌస్ సేల్ చేస్తున్నారండి. ఇల్లు అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. కొత్త ఇల్లు అండి ఇది, మొన్ననే కన్స్ట్రక్షన్ చేశారు. ఇది వచ్చేసి మనకు బెడ్రూమ్ అండి. ఈ గ్రౌండ్ ఫ్లోర్ డోర్స్ కూడా మంచి క్వాలిటీ ఇచ్చారు చూడండి. ఈ గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి సింగిల్ బెడ్రూమ్ కన్స్ట్రక్షన్ చేసుకున్నారండి. పార్కింగ్ ప్లేస్ చాలా ఎక్కువ ఇచ్చుకున్నారు.
అదేవిధంగా ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి మనకు డబల్ బెడ్రూమ్ ఉంది. లైట్స్ కానీ లైట్లు ఫాల్ సీలింగ్ లైట్లు కూడా విప్రో ఇచ్చారండి. ఇది అటాచ్డ్ వాష్రూమ్, ఇది అటాచ్డ్ బాత్రూము. ఇందులో ఇండియన్ కమోడ్ ఇచ్చారు. టైల్స్ కూడా చూడండి మంచి క్వాలిటీ యూజ్ చేశారండి. కమోడ్స్ కూడా సెరా కంపెనీవి ఇచ్చారండి. ఈ బాత్రూంలో కూడా ఫాల్ సీలింగ్ చేశారు. అదేవిధంగా ఇందులో వాష్ బేసిన్ ఇచ్చారండి. ట్యాప్స్, షవర్ కూడా ఫిట్ చేశారు. ఆల్మోస్ట్ వర్క్ మొత్తం కంప్లీట్ అయిందండి. Ready to move. Loan కూడా వస్తుంది. ఎస్బీఐ బ్యాంకులో కూడా లోన్ వస్తుందండి. మీ ఇష్టం వచ్చిన బ్యాంకులో మీరు లోన్కి వెళ్ళొచ్చు. ఇల్లు అయితే చాలా బాగుంటుంది. ఈయన ఆల్రెడీ ఈ ఓనరు ఎస్బీఐలో కూడా పర్మిషన్ తీసుకున్నారండి లోన్ కోసము. ఎస్బీఐలో కూడా లోన్ వస్తుంది. ఇదంతా కూడా పార్కింగ్ ప్లేసు. అదేవిధంగా ఇంటికైతే చుట్టూ కూడా సెట్ బ్యాక్ ఇచ్చారు. ఇటు సైడ్ వచ్చేసి మనకు బ్యాక్ సైడ్ ఇక్కడ ఒక వాష్రూమ్ ఇచ్చారు, బాత్రూమ్ ఇచ్చారండి ఎక్స్ట్రా ఒకటి. ఇది ఇందులో మాత్రం ఇండియన్ కమోడ్ ఇచ్చాడు. చాలా అంటే చాలా బాగుందండి హౌస్ అయితే. చుట్టూ కూడా హౌసెస్ ఉన్నాయి. మెయిన్ రోడ్డు కూడా చాలా దగ్గర, వాకబుల్ డిస్టెన్స్ అండి. మీకు రెంట్ కావాలంటే రెంట్ కూడా వస్తుంది. ఇల్లుకైతే చుట్టూ కూడా చూడండి మొత్తం కూడా సెట్ బ్యాక్ ఇచ్చారు. కలర్స్ కూడా మంచి క్వాలిటీ యూజ్ చేశారండి. కింద మొత్తం ఇదంతా ఫ్లోరింగ్ అంతా గ్రానైటేనండి. పార్కింగ్ ప్లేస్ కూడా చూడండి చాలా అంటే చాలా పెద్దగా పార్కింగ్ ప్లేస్ ఇచ్చారు. ఏదైనా చిన్న బర్త్డే పార్టీ లాంటిది కూడా చేసుకోవచ్చు ఇక్కడ. అదేవిధంగా ఇది వచ్చేసి వాష్ ఏరియా అండి. ఇదంతా కూడా మనకు పార్కింగ్ ప్లేసు. ఈ స్టెప్స్ వచ్చేసి మనకు ఫస్ట్ ఫ్లోర్ కండి. స్టెప్స్ కూడా మొత్తం ఫ్లోరింగ్ అంతా గ్రానైట్ ఇచ్చారు. స్టీల్ రైలింగ్ వర్క్ కూడా అయిపోయిందండి. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు ఫస్ట్ ఫ్లోర్లో బాల్కనీ అండి. ఇదంతా ఎలివేషన్లో కూడా చూడండి, మనకు ఎలివేషన్లో కూడా చాలా బాగుంటుంది. ఎలివేషన్లో కూడా గ్లాస్ ఫిట్టింగ్ ఇచ్చారు. ఇక్కడ కూడా ఫ్లోరింగ్ అంతా కూడా గ్రానైట్ ఇచ్చారు. బాల్కనీ కూడా చాలా పెద్దగా ఉంటుంది. ఇక్కడ కూడా ఫాల్ సీలింగ్ చేసి లైట్లు ఫిట్ చేశారండి. ఇది వచ్చేసి మనకు లిఫ్ట్ ప్రొవిజన్ ప్లేస్ అండి. ఇటు ఇక్కడ వస్తుంది లిఫ్ట్. ఈ హౌస్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మంచి మెటీరియల్ యూజ్ చేసి కన్స్ట్రక్షన్ చేసుకున్నారండి. అన్నీ కూడా మీకు స్విచ్చెస్ కానీ, అదేవిధంగా ఇది కూడా ఇండియన్ టేక్ అండి. ఇండియన్ టేక్ దాంతో మీకు మంచిగా డైన్ మెయిన్ డోర్ చేశారండి. ఇది వచ్చేసి సిట్అవుట్ ప్లేస్ ఇక్కడ ఈ ఫ్లోర్లో. ఫాల్ సీలింగ్లో కూడా చూడండి డిజైన్ లైట్ కూడా ఫిట్ చేశారు. ఫ్లోరింగ్ అయితే ఇల్లు మొత్తం కూడా మార్బుల్స్ ఇచ్చారు. మంచి క్వాలిటీ మార్బుల్ అండి. విండోస్ వచ్చేసి వుడ్ ఇచ్చారు చెక్కవి. అదేవిధంగా ఇదంతా కూడా మనకు లివింగ్ రూమ్ ప్లేస్ అండి. ఇదంతా కనిపించేదంతా. ఈ ఎదురుగా వచ్చేసి మనకు టీవీ షెల్ఫ్ ఇక్కడ. ఫాల్ సీలింగ్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. లైట్స్ కూడా. అదేవిధంగా ఎదురుగా కనిపించేది మనకు ఇక్కడ డైనింగ్ ఏరియా అండి ఇదంతా. ఇది వచ్చేసి మనకు ఓపెన్ కిచెన్ ఇచ్చారు. ఓపెన్ కిచెన్ కూడా చూడండి చాలా అంటే చాలా స్పేషియస్గా ఉంటుంది.
టూ సైడ్స్ కూడా మనకు విండోస్ ఇచ్చారు. టైల్స్ కూడా చూడండి పై వరకు పేస్ట్ చేశారు. సబ్జా కూడా ఇచ్చారండి. ఎక్స్ట్రా ఏమన్నా సామాన్లు ఉన్నా కూడా మనము పైన స్టోర్ చేసుకోవచ్చు. కిచెన్లో కూడా ఫాల్ సీలింగ్ చేసి లైట్లు ఫిట్ చేశారండి. చాలా బాగుంటుంది హౌస్ అయితే. ఇదంతా కూడా మనకు డైనింగ్ ఏరియా ప్లేస్ ఇదంతా. ఇటు వచ్చేసి సౌత్ వైపు మనకు వాష్ ఏరియా ఇచ్చారండి. ఇదంతా వాష్ ఏరియా. ఇక్కడ ఇక్కడ కూడా టైల్స్ కూడా చూడండి పై వరకు చేశారు. ఇక్కడ కూడా ఫాల్ సీలింగ్ చేసి లైట్లు ఫిట్ చేశారండి. ఇది సెక్యూరిటీ కోసము ఐరన్ గ్రిల్ కూడా ఫిట్ చేసి ఇచ్చారండి. ఈ హౌస్ వచ్చేసి మనకు నాగారంలో ఉందండి. నాగారం మున్సిపాలిటీ కిందకు వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి కోటి అరవై ఐదు లక్షలు చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుందండి. ప్రైస్ వచ్చేసి one crore sixty five lakhs అండి. స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. ఇక్కడ వాష్ బేసిన్ కూడా ఇచ్చారు చూడండి. అదేవిధంగా ఇటు సైడు మనం ఇంకేమైనా యూజ్ చేసుకోవచ్చు అని ట్యాప్స్ కూడా ఇచ్చారు. ఇవి షెల్ఫ్లు అండి. ఇటు వచ్చేసి రెండు బెడ్రూమ్స్, ఒకటి కామన్ వాష్రూమ్ ఉందండి. ఇది కామన్ వాష్రూము. ఈ కామన్ వాష్రూమ్లో ఇండియన్ కమోడ్ ఇస్తున్నారు. అది కూడా సెరా కంపెనీ పెట్టారు చూడండి. మొత్తం కూడా సెరా కంపెనీవి మంచి క్వాలిటీ మెటీరియల్ యూజ్ చేశారండి. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూము. ఈ హౌస్ నాగారంలో ఉందండి. Price one crore sixty five lakhs అండి. స్లైట్లీ నెగోషియబుల్ అండి. కొంచెమే తక్కువ చేస్తారు, ఎందుకంటే ఇల్లు అయితే మంచి మెటీరియల్తో యూజ్ చేశారు. అదేవిధంగా ఇది వన్ సెవెంటీ ఎయిట్ అండి, నూట డెబ్బై ఎనిమిది గజాలు, జీ ప్లస్ వన్ హౌస్ అండి. East face house. ఇది అటాచ్డ్ బాత్రూము. ఈ అటాచ్డ్ బాత్రూంలో కూడా చూడండి చాలా స్పేషియస్గా ఉంటుంది. ఇవి కూడా ఇక్కడ కూడా కమోడు సెరా కంపెనీ యూజ్ చేశారండి. చాలా స్పేషియస్గా ఉంది చూడండి బాత్రూమ్ కూడా. ఇదంతా కూడా మాస్టర్ బెడ్రూమ్ అండి. మీరు ఒకవేళ హౌస్ చూడాలి అనుకుంటే ఈ నెంబర్కు ఫోన్ చేయండి. Eight five double zero eight five double two double seven అండి. Eight five double zero eight five double two double seven. ఇది చిల్డ్రన్ బెడ్రూము. మీరు ఫోన్ చేస్తే మీకు ఆ హౌస్ విజిట్ చేపిస్తామండి. ఇది ఓనర్ ప్రాపర్టీ అండి. ఆయన దగ్గర ఉండి ఆయన ప్లాట్ తీసుకొని ఆయన సొంతంగా కన్స్ట్రక్షన్ చేసుకున్నారు. ఇప్పుడు కొంచెం ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉండటం వల్ల అమ్మేస్తున్నారండి. ఇల్లు అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు లోను కూడా ఎస్బీఐ బ్యాంకులో కూడా లోన్ వస్తుందండి. ఆల్రెడీ ఎస్బీఐ బ్యాంకులో డాక్యుమెంట్స్ అవన్నీ వెరిఫికేషన్ చేయించుకున్నారు. మీది శాలరీ ఎలిజిబిలిటీ ఉంటే వన్ క్రోర్ థర్టీ ల్యాక్స్ వరకు కూడా లోన్ వస్తుందండి. హౌస్ సపోర్ట్ చేస్తుంది. అదేవిధంగా ఇదంతా కూడా సిట్అవుట్ ప్లేసు. ఇది వచ్చేసి మనకు బాల్కనీ అండి. బాల్కనీ కూడా చూడండి చాలా స్పేషియస్గా ఉంటుంది. ఈ స్టెప్స్ వచ్చేసి టెర్రస్ మీదకండి. ఇక్కడ చుట్టూ హౌజెస్ ఏ ఉన్నాయండి, ఉండొచ్చు. మీకు రెంట్ కూడా వస్తుందండి. ప్లీజ్ మీకు వీలుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మాకు లైక్ చేయండి. ఇక్కడ రెయిన్ వాటర్ రాకుండా స్లాబ్తో క్లోజ్ చేసి అక్కడ కూడా ఫాల్ సీలింగ్ చేశారు.
అదేవిధంగా ఇదంతా కూడా మనకు టెర్రస్ మీద ప్లేసు. ఇక్కడ ఎలివేషన్లో కూడా స్టీల్ రైలింగ్ ఇచ్చి గ్లాస్ ఫిట్ చేశారండి.
ఇప్పుడు స్టెప్స్ దగ్గర సెక్యూరిటీ డోర్ ఫిట్ చేశారండి. అదేవిధంగా ఎలివేషన్లో డిజైన్ కూడా ఇచ్చారు.
చుట్టూ కూడా హౌసెసే ఉన్నాయి. ఇక్కడ వాష్ ఏరియా ఇచ్చారు. అదేవిధంగా ఇటు వచ్చేసి రెండు వాటర్ ట్యాంక్స్ కూడా కట్టారు చూడండి. ఆయన ఉండటానికి కోసమని ఇవి కట్టించుకున్నారు. Thank you అండి. Thank you for watching. Please మీకు వీలుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి.